మా లిటిల్ చాంప్ సెట్ లో ఉన్నాము అనుకోకుండా ఈ రోజు నాతో పాటు ఉన్న గెస్ట్ నాకు చాలా ఇష్టమైన నా ఫేవరెట్ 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 వన్ ఆఫ్ మై ఫేవరెట్ లిరిక్ రైటర్ అనంత్ శ్రీరామ్ గారు ఈ రోజు నాతో పాటు ఉన్నారు అనంత గారు ఎలా ఉన్నారు నమస్తే అండి నమస్తే సార్ నమస్తే నమస్తే ఎలా ఉన్నారు సార్ బాగున్నాయండి అనంత్ గారు రెండు సంవత్సరాల కృషి నాది ఈ రోజు ఫలించింది అప్పుడు ఎప్పుడో ఎలక్షన్స్ టైంలో నేను మిమ్మల్ని ఇంటర్వ్యూ అడిగితే ఇస్తాను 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 అన్నారు మీరు ఎలాగో నా స్టూడియోకి రావట్లేదని నేనే మీ సెట్ కోచ్ మిమ్మల్ని పట్టేసుకున్నాను ఈరోజు ఇస్తానంటే అండి మీరు ఎలాగే పట్టేసుకోవాలంటే అనంత గారు అంటే ఎక్కువ పాటలు రాస్తారని తెలుసు బట్ కానీ మాకు ఈ మధ్యకాలంలో ఈ టూ ఇయర్స్గా మాకు తెలిసిన విషయం ఏంటంటే పాటలతో పాటు పంచులు కూడా ఎక్కువ పేలుస్తారు అని చెప్పేసేసి నేను మా ఊర్లో ఉండే ఒక సాధారణ పౌరుడు పేల్చే పంచులతో పోలిస్తే నా అసలు పంచలే కదండి మీ మీకు గోదావరి జిల్లాలో మిత భాషలు అనేవాళ్ళు చాలా మితంగా ఉంటారు అవునా అక్కడ మాటలే మాకు ఒక రకమైన ఆహారం మాటలే వినోదం అన్ని మాటలతోనే ఉంటాయి అంటే జనరల్ గా ఏంటంటే జడ్జెస్ అంటే చాలా ఎక్కువ మాట్లాడాలి మిమ్మల్ని ఫస్ట్ ఫస్ట్ ఒక ప్రోగ్రామ్ హోస్ట్ చేయమని అడిగినప్పుడు మీరు ఏమన్నా అనుకున్నారా లైక్ అంటే నేను చాలా మిత భాషని కదా నన్ను హోస్ట్ చేయమంటున్నారు ఏంటి అని చెప్పేసి నేను మిత లోకం అనుకుంది ఎందుకంటే ఆ ఆ వృత్తి అంటే ఇప్పుడు రాయడం అనే వృత్తిలో మాట్లాడడం అనేది ఉండదు కదా మీకు ఉదాహరణ చెప్తా ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నావు కానీ నాకు నచ్చావు కానీ మల్లేశ్వర్ గాని ఇలాంటి సినిమాలు చూస్తే ఎవరైనా వెంకటేష్ గారు మిత భాష అనుకుంటారో అనుకోరు కదా ఎందుకంటే అందులో మొత్తం అంతా డైలాగ్ కామెడీ ఆ సినిమాల్లో చాలా వరకు డైలాగ్ కామెడీ సిచ్యువేషనల్ కామెడీ కన్నా డైలాగ్ కామెడీ ఎక్కువ ఉంటుంది నాకు నచ్చావు మల్లేశ్వర్ కానీ వెంకటేష్ గారు చాలా తక్కువ మాట్లాడతారు చాలా తక్కువ మందితోనే మాట్లాడతారు అంతా ఎక్కువ అంతర్ముఖులే ఉంటారు ఆ చింతన ఎక్కువ ఉంటుంది ఆధ్యాత్మిక చింతన అలాగే ఎలా అయితే వెంకటేష్ గారిని ఎక్కువ మాట్లాడతారు అనుకుంటారో అలా మా వృత్తిని బట్టి మాకు ఆడియో ఫంక్షన్స్లో ఒకటిన్నర రెండు నిమిషాలే అవకాశం వస్తుంది ఆ పాట రాసేటప్పుడు పెద్ద మాట్లాడడం అనేది ఉండదు ఆ రాసే ప్రాసెస్ ని ఫోన్ రికార్డ్ చేద్దాం అంటే ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ చేసినట్టు అక్కడ అక్కడ కొంచెం శృతి తప్పిందమ్మా ఇక్కడ టెంపో మెయింటైన్ చేయండి కొంచెం డైనమిక్స్ కరెక్ట్ గా ఇవ్వండి ఏ వర్డ్స్ ఉండి మనుషుల చేత పని చేయించడం కాబట్టి మాట్లాడడం ఉండదు మాదేముంది కాగితం తన్నే కదా మాట్లాడవలసిన అవసరం ఉండదు కానీ మేం మిత భాషలు అవ అవ్వాలన్న నియమేం లేదు కాబట్టి అప్పుడు దాకా ఒక రచయితగా ప్రజలకు తెలుసు కాబట్టి మాట్లాడే అవకాశం తక్కువ కాబట్టి మాట్లాడడం తక్కువ ఇక్కడ ఏంటి మాటలతోనే వ్యవహారం అంతా ఉంటుంది రియాలిటీ షోస్లో కాబట్టి ఎక్కువ మాట్లాడారు రియలీ వండర్ఫుల్ సో అనంత్ గారు నాకు చాలా ఇష్టమైన లిరిక్ రైటర్ మీరు అంటే మీరు రాసే ప్రతి సాంగ్ కూడా డెఫినెట్గా ఒక యూనిక్గా ఉంటుంది నాకే కాదు చాలా మంది లిరిక్ రైటర్స్తో నేను ఇంతకు ముందు చేశాను కానీ ఏ లిరిక్ రైటర్ అయినా కానీ మీకు ఎవరైనా లిరిక్ రైటర్ మీతో పాటు ఉన్న వాళ్ళలో ఇష్టం అంటే ప్రతి ఒక్కళ్ళు కూడా గా చెప్పే పేరు అనంత్ శ్రీరామ్ గారు మంచి ఇప్పుడున్న టాప్ లిరిక్ రైటర్స్ కానివ్వండి ఇప్పుడు కొత్తగా ఇండస్ట్రీకి వచ్చిన లిరిక్ రైటర్స్ కానీ ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో ఉన్న లిరిక్ రైటర్ ఎవరైనా మీ మీ ఇన్స్పిరేషన్ ఎవరు అంటే ఎంతమంది చెప్పే పేరు పేరు విచిత్రం ఏంటంటే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్న కాసల శ్యామ్ గారు కేకే గారు బాలాజీ గారు వీళ్ళందరూ కూడా వయసులో నాకన్నా పెద్దవాళ్ళు అనుకోకుండా చాలా చిన్న వయసులో ఎంటర్ అవడం వల్ల అంటే నేను పంతొమ్మిది నుండి ఇరవై జరుగుతున్న సమయంలో వచ్చాను నేను ఇక్కడికి కెరీర్ పెద్దదే గానీ కదా వాళ్ళు మాకు ఇన్స్పిరేషన్ నా పేరు చెప్తా ఉంటే అంటే కాసల శ్యామ్ గారు వాళ్ళు నాకు సహాయం చేయాలి అనుకోండి నాకన్నా ఒక రెండు సంవత్సరాలు ఒక సంవత్సరం నా వయసుతో సమానంగా ఉన్నవాళ్ళు అలా చెప్తా ఉంటుంటే నాకు ఒక రకమైన బిడియం అనిపిస్తూ ఉంటుంది అనమాట వాళ్ళు వాళ్ళ జీవిత అనుభవమే నా అనుభవం అంటే ఎంతో మందికి ఎంతో మంది ఇన్స్పిరేషన్ ఉంటారు ఇక్కడ మీ ఇన్స్పిరేషన్ ఎవరు నాకు ఖచ్చితంగా నాకు త్రయం సిరివెన్నెల సీతారాం శాస్త్రి గారు వేటూరు సుందరరామ్మూర్తి గారు చంద్రబోస్ గారు ఈ త్రయం ఎప్పుడో నాకు త్రిమూర్తులు ఇన్స్పిరేషన్ అనేది తీసుకుంటే మాత్రం వీళ్ళ ముగ్గురిని త్రిమూర్తులుగా తీసుకుంటారు అందుకేనా వీళ్ళ ముగ్గురు కలిసి రాస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో అనంత్ శ్రీరామ్ గారు ఒక్కరు రాసినా కానీ అంతే అద్భుతంగా ఉంటుంది అలా ఎంతో కొంత వాళ్ళ లక్షణాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు మీ సాంగ్స్లో కొన్ని సాంగ్స్ ఎవర్ గ్రీన్ గా ఎప్పుడు మిగిలిపోతూ ఉంటాయి అందులో కొన్ని సినిమాలు ఎక్కువగా రికగ్నైజ్ అవ్వకపోయినా కానీ కొన్ని పాటలు మాత్రం అలా గుర్తుండిపోతాయి అలా గుర్తుపో అలా గుర్తుండిపోయే పాటలో తాను నేను సాంగ్ చాలా వండర్ఫుల్ సాంగ్ సో సార్ మీరు ఒకవేళ సాంగ్ పాడాల్సి వస్తే నిజంగా తాను నేను పాడమంటే పాడతారా ఎందుకు అండి దాంట్లో మాకు మధ్యలో కొన్ని లిరిక్స్ వస్తూ ఉంటాయి అసలు ఆ లిరిక్స్ మీరు తప్ప ఎవరు రాయలేరేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది మా కోసం ఒక్కసారి దారి నేను తీరం తాను దారం నేను హారం తాను దాహం నేను నీరం తాను కావ్యం నేను సారం తాను నేను తాను రెప్ప కన్ను పుడమీ మన్ను. నేను తాను రెప్ప కన్ను వేరైపో నే పుడమి మన్ను తాను నేను మొయిలు మిన్ను తాను నేను కలువ కొలను తాను నేను పైరు చేను తాను నేను వేరు మా శశితానైతే నిశి నే నేను తాను నేను వెలుగు దివ్వే తెలుగు తాను నేను మనసు మేను మనసు మేను మనసు మే అనంత్ గారు ఎందుకండి లిరిక్ రైటర్ గానే ఆగిపోయారు మీరు ఎందుకు సింగర్ గా లేరు నా పాటలకు న్యాయం చేయకొచ్చు అబ్బా అలా ఎప్పుడు లేదు అసలు ఎంత అద్భుతంగా పాడారో తెలుసా నిజంగా వండర్ఫుల్ వాయిస్ ఇచ్చారండి దేవుడు మీకు